మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
దారుణమైన బ్రేకింగ్ ఇది. యాక్చువల్లీ అసలు మనుషుల విలువలు లేకుండా పోయినాయి, లేకపోతే అసలు కడుపున పుట్టిన పిల్లలు కూడా ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అని అంటే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. లేదంటే ఇక కలియుగం ఏం చేస్తాం అనేటటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఈ సంఘటన విన్న తర్వాత కూడా ఎవరికైనా సరే అదే అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది జనగామ జిల్లాలో జరిగినటువంటి సంఘటన. ఆ ఈమె పేరు వచ్చేసి బదావత్ లక్ష్మి, కేవలం నలభై ఐదు సంవత్సరాలు మాత్రమే. పాపం ఇరవై ఏళ్ల క్రితమే ఆ భర్త చనిపోయిండు. సో అల్లారు ముద్దుగా ఒకే ఒక కూతురు, ఆ ఆమెను అల్లారు ముద్దుగా పెంచడమే కాకుండా చదివించడం ఇదంతా చేసింది. ఆ తర్వాత ఐదేళ్ల క్రితం కూడా నేను ప్రేమించానమ్మా ఒక వ్యక్తిని, ఆ అతన్నే పెళ్లి చేసుకుంటాను అని అంటే ఉన్నది ఒకే కూతురు కాబట్టి కాదనలేక ఆమె మనసు నొచ్చుకున్నా, ఇవ్వడం ఇష్టం లేకపోయినా ఆమె ప్రేమించింది కాబట్టి, ఉన్నది ఒకే ఒక బిడ్డ కాబట్టి కోరుకున్న అతనితోనే మ్యారేజ్ కూడా చేసింది. కట్న కానుకలు కూడా బానే ఇచ్చింది. అంటే ఆమెకు ఉన్నంతలో బానే ఇచ్చింది. ఆమెకున్నది ఒకే ఒక ఎకరం, అందులో నుంచి ఇరవై గుంటలు బిడ్డ పేరు మీద రాయడమే కాకుండా ఈ ఖర్చులు ఏవైతే ఉంటాయో పెళ్లి ఖర్చులు, అట్లాగే తొమ్మిది తులాల బంగారం కావచ్చు, ఆ లేదంటే డబ్బుల రూపంలో కావచ్చు, అవన్నీ కూడా ఆమెకు కట్న కానుకల రూపంలో బానే ఇచ్చింది. ఐదేళ్ల పాటు బానే ఉంది. కానీ ఇప్పుడు తల్లి పేరు మీద ఇంకా ఇరవై గుంటలు ఉన్నాయి. అంటే హాఫ్ ఎకరం బిడ్డకి ఇచ్చేసింది. ఆ తర్వాత హాఫ్ ఎకరం ఆమె ఎట్లా బతకాలి మళ్ళీ తదనంతరం, లేదంటే తను బతకాలంటే కూడా ఆమెకున్నది ఒకే ఒక ఆధారం ఆ ఇరవై గుంటలు మాత్రమే. దాన్ని సాగు చేసుకుంటూ అట్లాగే పక్కన ఎవరైనా పిలిస్తే కూలీనాలి చేస్తూ ఆమె కష్టం మీద ఆమె బతుకుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ ఎవరైతే ఒక్కగానొక్క కూతురున్నారో కూతురు పేరు వచ్చేసి సంగీత, అట్లాగే వాళ్ళ అల్లుడి పేరు వచ్చేసి వీరన్న. సో వీళ్ళిద్దరికీ ఇప్పుడు వాళ్ళ తల్లి దగ్గర ఉన్నటువంటి భూమి ఇరవై గుంటలు ఏదైతే ఉందో ఎట్లయినా సరే ఏమైనా సరే ఆ ఇరవై గుంటలు కూడా మాకే కావాలి, ఇప్పుడే ఇచ్చేసేయాలి, నీ తదనంతరం కాదు మాకు ఇప్పుడే కావాలి అనేటువంటిది తరచుగా ఒక రెండు మూడు సార్లు వాళ్ళ తల్లి దగ్గరికి వచ్చి కొట్లాడడం ఇదంతా కూడా చేసింది. ఉన్నది ఒక్కగానొక్క కూతురు, నువ్వు కాయ కష్టం చేసుకొని నువ్వు సంపాదించుకొని బతకాలి గాని తల్లి మీ మీద ఇంకా ఆధారపడతలేదు కదా, ఆమెకిచ్చి ఆమెనే బతుకుతుంది, అప్పుడో ఇప్పుడో ఏమన్నా పంట వండితే కూడా మీకే ఇస్తుంది, ఆ తర్వాత కూడా చేతగానప్పుడు మరి ఇది కూడా లేకపోతే ఈ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కదా, అందుకే ఓల్డ్ ఏజ్ హోమ్స్ భయంకరంగా వెలుస్తున్నాయి, మనకు తెలిసిందే కదా, ఆ పరిస్థితే వస్తది. సో నాకు ఆ పరిస్థితి రావద్దు కాబట్టి ఇరవై గుంటలు నా దగ్గర ఉంచుకోవాలని చాలా తెలివిగా ఆలోచించింది లక్ష్మి. అందుకని తనతో పాటే ఉంచుకుంది. ఆ ఇరవై గుంటలే మాకిప్పుడే రాసివ్వాలి, లేకపోతే నడవదు, నాకున్నది ఆ ఇరవై గుంటలే నువ్వు నాకు ఇచ్చినావు, నాకేమాత్రం సరిపోతలేదు, ఆ ఇరవై గుంటలు కూడా నీకెందుకు, ఈ వయసులో నీకెందుకు, ఏమైనా చూసుకునేది ఉంటే నేనే కదా కూతురుని, నేనే చూసుకుంటా, నాకు అది ఇచ్చేయి ఇప్పుడే ఇచ్చేయి అని తరచుగా వచ్చి తల్లి దగ్గరకు వచ్చి గొడవ పడుతూ ఉండేది. ఆ పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఇళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అట్లాగే ఆమె సింగిల్ పేరెంట్, ఆమె ఆమెకు తండ్రి ఉన్నాడు అంతే. ఆ తర్వాత మిగతా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు తరచుగా ఈ విషయాన్ని కూడా చెప్పింది లక్ష్మి, ఇట్లా నా బిడ్డ తరచుగా నా మీద ఒత్తిడి తెస్తుంది, ఆ ఇరవై గుంటలు కూడా రాసి ఇవ్వమంటుందంటే వాళ్ళు కూడా ఏం చెప్పారు, దయచేసి రాసివ్వకు, ఇప్పుడే ఈమె ఇంత ఒత్తిడి చేస్తోంది, నిన్ను ఇంత సతాయిస్తుంది, ఆ తర్వాత మాత్రం నీ మాట కూడా వినదు, నిన్ను పట్టించుకోదు, ఆ ఇరవై గుంటలు నీ దగ్గరనే పెట్టుకో, ఎంత ఒత్తిడి తెచ్చినా నీ దగ్గరనే పెట్టుకో అని వాళ్ళు కరాఖండిగా చెప్పిర్రు. అదే మాట లక్ష్మి కూడా తన కూతురికి చెప్తుంది. ఇక నచ్చలేదు, ఎంతసేపు ఎన్నిసార్లు గొడవ పడ్డా ఇక వినట్లేదు అనుకున్నారో ఏమో తెలియదు కానీ నిన్న లక్ష్మి దగ్గరికి ఇప్పుడు ఎవరైతే కూతురు సంగీత అట్లాగే వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వీరన్న, వాళ్ళు కారు తీసుకొని వచ్చిండ్రు, తల్లి దగ్గరకు వచ్చిండ్రు. అదే గొడవ అదే విషయం మళ్ళా మళ్ళా మాట్లాడిండ్రు. ఆ తర్వాత ఇక మరి ఏమైందో తిన్నారు, ఆ తర్వాత పండుకున్నారు, ఇంకేమైందో తెలియదు. కానీ లాస్ట్కి వస్తే ఏం జరిగింది అని అంటే, రాత్రి వాళ్ళ తల్లి నిద్రపోయిన తర్వాత దిండు అంటే ఆమె పెట్టుకున్నటువంటి దిండుని పూర్తిగా ఆమె మొహం మీద పెట్టేసి అత్యంత దారుణంగా నన్ను నన్ను కన్న తల్లి ఈమె అని కనీసం గుర్తించుకోకుండా సంగీత తన కన్న తల్లిని చంపేసినటువంటి ఘటన. ఎంత దారుణం. అల్లుడేదో వేసాడో, అల్లుడు ఏదో పరాయివాడో బయట నుంచి వచ్చిండు కాబట్టి ఆయనకు తెలియదు, కానీ నువ్వు ఉన్న ఒక్కదాని ఒకటే. ఆ తర్వాత అల్లారు ముద్దుగా నిన్ను పెంచుకుంది, నువ్వు తప్ప వేరే లోకమే లేదు, ఇంకెవరూ లేరు తనకి. అట్లాంటి కన్న తల్లిని కూతురు చంపేసింది. ఆ తర్వాత ఈ విజువల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, ఏమీ తెలవనట్టుగా తల్లి మృతదేహం మీద పడి ఏడవడం స్టార్ట్ చేసింది. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిండ్రు. పొద్దున లేసేసరికి తల్లి చనిపోయిందన్న విషయం ఎలా బయటపడింది అని అంటే, అంటే ఈమె అంత రాత్రిపూట అంతా చేసేసి తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. పొద్దున లేసి ఎంతకీ ఈ డోర్ తీయట్లేదు అని చుట్టుపక్కల వాళ్ళు పిలిస్తే కూడా డోర్ తీయట్లేదు. దీంతో అనుమానం వచ్చింది, పోలీసులకు సమాచారం ఇచ్చిండ్రు. ఈ ఇచ్చేసరికి పోలీసులు అక్కడికి చేరుకునేసరికి అక్కడ తల్లి ఆ చనిపోయి పడినటువంటి పరిస్థితి ఉంది. దీంతో వీళ్ళందరూ చూసి మళ్ళా వాళ్ళ బిడ్డకి ఫోన్ చేస్తే గాని నాకు విషయం తెలియదు అన్నట్టుగా యాక్ట్ చేస్తూ వచ్చి రాగానే కన్న తల్లి ఆ శవం మీద పడి ఏడుస్తూ అసలు నాకేమీ తెలీదు అన్నట్టుగా యాక్ట్ చేస్తూ ఆ బిడ్డ యాక్టింగ్ చూసినటువంటి వాళ్ళు మాత్రం అసలు ఏంది ఇంత ఘోరంగా ఇట్లా కన్న బిడ్డలే ఇట్లా తయారైతుండ్రా, కొడుకులంటే పట్టించుకోరు అనుకుంటే ఇప్పుడు కూతుర్లు కూడా ఇంత డేంజర్ గా ఇంత ఘోరంగా తయారయ్యారా అనేది అతిపెద్ద చర్చ. దీంతో చుట్టుపక్కల వాళ్ళే కాదు, ఈ ఇన్సిడెంట్ చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అట్లాగే ఇంకా తెలుసు కదా, ఈ యాక్టింగ్ చూసిన తర్వాత ఆ సంగీతను తిట్టని వాళ్ళు అంటూ లేరు. ఏం తక్కువ చేసింది, ఇంత భయంకరంగా కన్న తల్లిని చంపాల్సిన అవసరం ఏముంది, ఇరవై గుంటల భూమి నీదే కదా, కన్న తల్లి తదనంతరం నీకే చెందుతుంది కదా, అయినా సరే నువ్వింత క్రూరంగా కన్న తల్లిని చంపడం ఏంటి అంటూ కూడా ఆ వీళ్ళందరూ ప్రశ్నించడం. అనుమానం ఎక్కడొచ్చింది అని అంటే యాక్చువల్లీ తరచుగా ఈమె గొడవ పడుతుంది కాబట్టి ఈమెనే చంపి ఉంటుంది అని అనుమానపడ్డారు. ఆ తర్వాత నిన్ననే వాళ్ళు వచ్చి వెళ్ళిండ్రు కాబట్టి అదొక అనుమానం. అట్లాగే మెడ దగ్గర అండ్ ఈ మొహం మీద కూడా కొంత ఘాట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అనుమానం వ్యక్తం చేసిండ్రు స్థానికులు. ఆ స్థానికులు చేసిన ఫిర్యాదుతోనే పోలీసులు విచారణ చేసినప్పుడు ఇదంతా నిజాలన్నీ వాళ్ళ స్థాయిలో వాళ్ళు విచారణ చేసినప్పుడు నేనే చంపాను నా కళ్ళ కన్న తల్లిని అని ఈ కూతురు ఒప్పుకోవడం జరిగింది. దీంతో ఆల్రెడీ అంటే గొడవ పడుతున్నారు కాబట్టి ఆమె మీదనే డౌట్ ఉండే, లాస్ట్కి వస్తే ఎంత యాక్టింగ్ చేసినా కన్న తల్లి మీద పడి ఏడ్చినా సరే లాస్ట్కి వస్తే పోలీసులు తమ విచారణలో ఇప్పుడు బిడ్డనే కన్న తల్లిని చంపేసింది అనేటువంటి ఘటన ఇప్పుడు జనగామ జిల్లాల్ని ఒక రకంగా షేక్ చేస్తోంది అనుకోవచ్చు. కానీ అత్యంత దారుణమైనటువంటి సంఘటన. ఈ సంఘటన విన్న వాళ్ళైనా లేకపోతే చూసిన వాళ్ళైనా మరీ అసలు కన్న బిడ్డలే ఇంత భయంకరంగా ఎట్లా తయారవుతున్నారు అనేది కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.
సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.